టాలీవుడ్లో ఈ మధ్యకాలంలో ఎన్నో పాన్ ఇండియా సినిమాలు అయితే వచ్చాయి. అందులో కొన్ని మాత్రమే వచ్చిన అన్ని భాషల్లో హిట్ అయితే అయ్యాయి. వాటిలో icon star Allu Arjun, creative director Sukumar కాంబోలో వచ్చిన పుష్ప the rise ఒకటి. మాస్ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ చిత్రం దేశం మొత్తాన్ని ఊపేయడంతో పాటు వందల కోట్ల వసూలుతో సత్తా చాటిందనే చెప్పాలి. ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక విషయానికి వస్తే Pushpa the rise super duper hit అవడంతో ఇప్పుడు దీనికి సీక్వెల్ గా పుష్ప the rule మూవీని అయితే తెరకెక్కిస్తున్నారు. దీనికి సంబంధించిన షూటింగ్ ను చిత్ర యూనిట్ ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటుంది. ఇలా ఇప్పటికీ దీనికి సంబంధించిన చాలా వరకు టాకీ పార్ట్ను కూడా కంప్లీట్ అయితే చేసుకుంది. మిగిలిన భాగాన్ని కూడా వీలైనంత త్వరలో పూర్తి చేసేలా ప్లాన్ అయితే చేస్తున్నారు. దేశం మొత్తాన్ని ఊపి ఊపేసిన చిత్రానికి కొనసాగింపుగా వస్తున్న పుష్ప the rule పై భారీ అంచనాలైతే ఉన్నాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగానే దీన్ని తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి వచ్చిన గ్లిమ్స్ వీడియోకు అదిరిపోయే స్పందన కూడా వచ్చింది. ఫలితంగా ఈ సినిమాపై అదిరిపోయే హైప్ కూడా పెరుగుతూ వస్తుందని చెప్పుకోవచ్చు. సక్సెస్ఫుల్ కాంబినేషన్ లో హై వోల్టేజ్ యాక్షన్ తో రూపొందిన పుష్ప the rule movie వివరాలను ప్రముఖ ticketing website book my show చాలా రోజుల క్రితమే అందులో పొందుపరిచిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై ఎంతో మంది ఆసక్తిని తెలుపుతున్నారు. ఇలా తాజాగా ఈ మూవీ బుక్ my షోలో వన్ ఫిఫ్టీ కే అంటే లక్ష యాభై వేల మంది ఆసక్తిని పొందింది. పుష్ప the rule తాజాగా బుక్ my షోలో అదిరిపోయే రికార్డును అయితే క్రియేట్ చేసింది. ఈ సినిమా ఆగస్టు పదిహేను విడుదల కాబోతుంది. అంటే ఏడు నెలల ముందే వన్ ఫిఫ్టీ కే ఇంట్రెస్ట్లను ఇది అందుకుందనే చెప్పాలి. తద్వారా ఇండియాలోనే వేగంగా ఈ మార్కును చేరుకున్న సినిమాగా పుష్ప the rule అయితే రికార్డు నమోదు చేసిందనే చెప్పాలి. దీంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషిగా అయితే ఉన్నారు. ఇదిలా ఉండగా అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో రూపొందుతున్న పుష్ప the rule సినిమాను మైత్రి మూవీ మేకర్ సంస్థ అయితే నిర్మిస్తుంది. రష్మిక మందన ఇందులో హీరోయిన్ చేస్తుండగా మలయాళ స్టార్ హీరో ఫహద్ ఫాజిల్ విలన్గా నటిస్తున్నాడు. సునీల్ అనసూయ కీలక పాత్రలు చేయనున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి మ్యూజిక్ అందిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.